Hello అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మన రీడింగ్ ఎవరి మీద చేస్తున్నామంటే present me person as usual and collective. So ఇదొక general collective and timeless reading. ఈ వీడియో మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ వీడియో రెజొనేట్ అవుతుంది. అండ్ ఈ రీడింగ్లో ఉన్న పాయింట్స్ ఏవైతే మీకు రెజొనేట్ అవుతాయో అవే అవే తీసుకోండి, మిగిలిన పాయింట్స్ వదిలేయండి. అండ్ ఈ రీడింగ్ మీరు ఎవరికోసమైనా చూసుకోవచ్చు. వైఫ్, హస్బెండ్, డైవర్స్కి అప్లై చేసిన వాళ్ళు, డివోర్స్ తీసుకున్న వాళ్ళు, and boy friend, girl friend, ex, crush, ఇలా ఎవరికోసమైనా చూసుకోవచ్చు. సో ఈరోజు రీడింగ్లో మనం కలెక్టివ్ అండ్ కలెక్టివ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం, వాళ్ళ ఫీలింగ్స్ కోసం రీడింగ్ చేద్దాం. ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ చాలా కోల్డ్ ఎనర్జీస్లో ఉన్నారు. చాలామంది థర్డ్ పార్టీ ఇష్యూస్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. సో ప్రజెంట్ ఎలా ఉంది అంటే వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందంటే ల్యాక్ ఆఫ్ మైండ్ సెట్ అనమాట. ఆ బుర్ర అనేది అసలు పని చేయకుండా పోయింది వాళ్ళది. ఎటు వెళ్ళాలి, ఎవరితో మాట్లాడాలి, ఏం చేయాలి ఏమి తెలియకుండా అయిపోతుంది. అంటే వాళ్ళ మైండ్ని అలా హైజాక్ చేసేస్తున్నారు థర్డ్ పార్టీ. సో ఈ థర్డ్ పార్టీ కంట్రోల్లో ఎప్పటి వరకు మీ పర్సన్ ఉంటారో అప్పటి వరకు మీ పర్సన్ అసలు ఏమనాలంటే ఐసోలేషన్లోనే ఉన్నారు అని అనుకోండి మీరు. ఎందుకంటే అక్కడ నుంచి ఏ రెస్పాన్స్ మీ వరకు రాదు. ఏ ఫీలింగ్స్ ఉన్నా ఏమున్నా కూడా మీ పర్సన్ వరకే ఉంటాయి. ఇంకా ఏ రకంగానూ అవి మీ దగ్గరికి రావు. సో అదొక బౌండరీ లైన్ అనమాట, థర్డ్ పార్టీ గీసిన బౌండరీ లైన్ అది. సో ఇప్పుడు మీ పర్సన్ కనీసం మీకు టెక్స్ట్ మెసేజ్ చేయటానికి కూడా భయపడుతున్నారు. ఎందుకంటే ఒకవేళ ఫోన్ చెక్ చేస్తే ఆ టైంకి దొరికిపోతారేమో అన్న భయంతో అది కూడా చేయట్లేదు. వేరే వాళ్ళ మొబైల్ తీసుకుని మీకు కాల్ చేద్దామనంటే వాళ్ళ వాళ్ళని ఒకవేళ అడిగితే వాళ్ళు ఎక్కడ చెప్పేస్తారో ఏంటో అని అదొక భయం. ప్రతి విషయం భయమే మీ పర్సన్కి ఇక్కడ. కానీ కొంతమంది మీ పర్సన్స్లో సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్నారు. ఆ సోషల్ మీడియాలో కూడా మీకు మెసేజ్ చేయట్లేదు, కాల్స్ చేయట్లేదు. అక్కడ నుంచి ఓన్లీ మిమ్మల్ని ఉద్దేశించి వీడియోస్ పెడుతున్నారు, పిక్స్ పెడుతున్నారు, ఏవో ఒక కోట్స్ పెడుతున్నారు.
అంతకంటే ఇంకేం చేయలేరు. ఎందుకంటే మిమ్మల్ని ఫాలో అయినా, ఒకవేళ మీకు మెసేజ్ చేసినా ఏం చేసినా కూడా థర్డ్ పార్టీ అరేంజ్ చేసిన సిఐడీస్ ఎవరైతే ఉన్నారో, అంటే థర్డ్ పార్టీ పెట్టిన కొంతమందిని అరేంజ్ చేశారు వాళ్ళు మీ పర్సన్ మీద ఎంక్వైరీ చేయమని. ఏ టైంకి ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఇన్స్టాగ్రామ్లో ఎవరితో ఉంటున్నారు, ఫేస్బుక్లో ఎవరితో ఉంటున్నారు, ఇవన్నీ తెలుసుకోవడానికి వాళ్ళ క్లోజ్ ఫ్యామిలీ మెంబర్నే ఒక మెంబర్ని పెట్టారు. అది మీ పర్సన్కి తెలియదు. జస్ట్ ఆ ఫ్యామిలీ మెంబర్ ఒక ఫ్రెండ్లీగా ఉన్నట్టు యాక్షన్ చేస్తూ మీ పర్సన్ విషయాలన్నీ థర్డ్ పార్టీకి చెప్పడం జరుగుతుంది. బట్ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ చెప్పాను మైండ్ హైజాక్ అయిపోయిందని, ఇంకా తన మైండ్ ఏం పనిచేయట్లేదు. అక్కడ ఎదురుగుండా ఎవరైనా వచ్చి ఈ ఫ్యామిలీ మెంబర్ ఎవరైతే ఉన్నారో అది వాళ్ళు ఫ్రెండ్లీగా ఉంటూ ఈ విషయాలన్నీ థర్డ్ పార్టీకి చెప్తున్నారు అని చెప్పినా కూడా అది పట్టించుకునే స్టేజ్లో లేరు. తను ఎలా ఆలోచిస్తున్నారంటే మీ దగ్గరికి ఎప్పుడు వస్తారు, మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయాలి అన్న ప్లానింగ్లో అతను ఉన్నారు. అతను ఆర్ ఆమె, మీరు ఇక్కడ జెండర్ మార్చుకోండి. సో అలా జరుగుతుంది అక్కడ మీ పర్సన్ సైడ్ నుంచి. ఓన్లీ మీ పర్సన్ ఏం చేస్తున్నారంటే జస్ట్ తన వర్క్ తను చూసుకుంటున్నారు అండ్ మీ పిక్స్ అవి చూస్తున్నారు, మిమ్మల్ని స్పై చేస్తున్నారు, స్టాక్ చేస్తున్నారు మీ పర్సన్ కూడా. At the same time third party కూడా మిమ్మల్ని స్పై చేయడం, స్టాక్ చేయడం జరుగుతుంది. ఫేక్ అకౌంట్స్ నుంచి మిమ్మల్ని చూస్తున్నారు, మీరేం చేస్తున్నారు అనేది చూస్తున్నారు, మీ ఆన్లైన్ ఆఫ్లైన్ టైమింగ్స్ చూస్తున్నారు, మీ ఫ్రెండ్స్ ఎవరనేది చూస్తున్నారు, ఇద్దరూ చూస్తున్నారు అక్కడ థర్డ్ పార్టీ అండ్ మీ పర్సన్ కూడా చూస్తున్నారు. కానీ థర్డ్ పార్టీ అబ్జర్వ్ చేస్తున్నట్టు మీ పర్సన్కి తెలియదు, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నట్టు. అసలు మీరు ఏ ప్రొఫెషన్లో ఉన్నారు, మీరు ఏ చేస్తూ ఉంటారు, మీరు ఎంత ఇన్కమ్ సంపాదిస్తున్నారు, ఇవన్నీ కూడా థర్డ్ పార్టీ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. అటు మీ పర్సన్ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. ఇవన్నీ సడన్ చేంజెస్ కూడా, మీలో వచ్చిన సడన్ చేంజెస్ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు మీ పర్సన్. కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో కలెక్టివ్ సైడ్ నుంచి చాలా చేంజెస్ చూస్తున్నారు మీ పర్సన్. అసలు కలెక్టివ్ లుక్ మారిపోయింది, కలెక్టివ్ వే ఆఫ్ టాకింగ్, వీడియోస్లో వే ఆఫ్ టాకింగ్ మారిపోయింది. అసలు సెపరేషన్కి ముందు ఉన్న collective and after separation present collective చూస్తే చాలా డిఫరెన్సెస్ అయితే చూస్తున్నారు. అటు పబ్లిక్ చూస్తున్నారు, ఇటు మీ పర్సన్ కూడా చూస్తున్నారు. అండ్ మీ పర్సన్కి ఇప్పుడు ఇది ఒక ఫియర్ అనమాట. ఏంటంటే ఇప్పుడు మీరు అంత అబండెన్స్లో ఉన్నారు కాబట్టి మేము మీ వెనకాల ఎవరైనా పడతారేమో, మీరు కూడా ఎవరినైనా ఇష్టపడతారేమో, మూవ్ ఆన్ అయిపోతారేమో, మీ పర్సన్ వచ్చే టైంకి మీరు ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోతే మీ పర్సన్ పరిస్థితి ఏంటి అని అదొక భయం, బాధ ఇలాంటివన్నీ ఉన్నాయి మీ పర్సన్కి. సో ఇప్పుడు ఏం చేయాలని అనుకుంటున్నారంటే, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీ దగ్గరికి రావాలి, మీకు కనీసం మెసేజ్ చేయాలి, ఈ థర్డ్ పార్టీ దగ్గర నుంచి తప్పించుకోవాలి అని అంటే ఆ ఇల్లు వదిలేసి బయటికి రావడమో, లేకపోతే ఆ ఇంట్లో నుండి థర్డ్ పార్టీని పంపించేయడమో, రెండిట్లో ఏదో ఒకటి చేస్తే కానీ మీ పర్సన్ మీ దగ్గరికి రాలేరు అని తెలుసుకున్నారు. ఇన్నాళ్ళకి జ్ఞానోదయం అయింది మీ పర్సన్కి. మనకు ఆ కార్డ్స్ కూడా వచ్చాయి. మీ పర్సన్కి అవేక్నింగ్ అయిందనమాట, తెలుసుకున్నారు, అన్నీ రియలైజ్ అవుతున్నారు వన్ బై వన్. మీకు అసలు ఎంత వాల్యూ ఇచ్చేసారో పాస్ట్లో, ఎంత మిమ్మల్ని ప్రేమగా చూసుకున్నారో ఇవన్నీ కూడా చూసి ఇప్పుడు సిగ్గుపడుతున్నారనమాట. అంటే మీరు ఎంత ప్రేమగా చూసుకున్నా, తనకి ఎంత వాల్యూ ఇచ్చినా, తనకి ఎంత కావలసినవన్నీ మీరు అరేంజ్ చేసినా కూడా మిమ్మల్ని కనీసం ఒక మనిషిలా కూడా చూడలేదు. మీ ఫీలింగ్స్ కోసం అసలు కొంచెం కూడా ఆలోచించలేదు. అసలు అలా సడన్గా మిమ్మల్ని మోసం చేస్తే మీరు ఏమనుకుంటారో, ఎలా రియాక్ట్ అవుతారో అనేది కొంచెం కూడా ఆలోచించలేదు. సో ఇది ఎలాగో సీక్రెట్ రిలేషన్లా మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి మా తనకి ఏ ప్రాబ్లం ఉండదని మిమ్మల్ని అలా చేయడం జరిగింది. అండ్ సడన్గా గోష్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే, థర్డ్ పార్టీ ఎక్కడ బాధపడిపోతారో మీతో కనెక్షన్ ఉందని తెలిస్తే అని సడన్గా మిమ్మల్ని గోష్ చేసేసారు. బట్ అలా చేయటం వల్ల మీరు ఎలా రియాక్ట్ అవుతారనేది కనీసం వన్ పర్సెంట్ కూడా ఆలోచించలేదు. సో మిమ్మల్ని అలా చేసిన కొన్ని రోజులకే అక్కడ మీ పర్సన్కి సేమ్ సిచ్యువేషన్ ఎదురైంది. అక్కడ థర్డ్ పార్టీ వాళ్ళని గోష్ చేసింది అండ్ బిట్రేయల్కి గురి అయ్యారు. అంటే మోస మోసగింప మోసగింపబడ్డారు. అంటే ఇంకా మీరు ఇక్కడ మీరు మీ పర్సన్తో తప్ప ఇంకెవరితో రిలేషన్ పెట్టుకోలేదు. ఇక్కడ మీరు జెన్యున్గానే ఉన్నారు. బట్ అక్కడ మీ పర్సన్ని కాదని థర్డ్ పార్టీ వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకోవడం జరిగింది. సో అప్పుడు తెలిసింది మీ వాల్యూ ఏంటో అన్నది మీ పర్సన్కి.
అక్కడ చాలా అబండెన్స్ ఉంది, అక్కడ థర్డ్ పార్టీని మ్యారేజ్ చేసుకోవటం వల్ల అసలు ఏ ప్రాబ్లం ఉండదు, ఇంకా లైఫ్ సెటిల్ అయిపోతుంది అని అటువైపు వెళ్ళబోయారు మిమ్మల్ని వదిలేసి. బట్ ఎలా అయిపోయిందంటే ఒక రాంగ్ చాయిస్ అనమాట అది. అంటే ఒక ఏంజల్ని వదిలేసి డెవిల్ని నమ్మినట్టు అయింది మీ పర్సన్. మీది హై ప్రీస్టెస్ ఎనర్జీ అప్పటి నుంచి, ఒక ఎంపరర్ ఒక ఎంప్రెస్ ఎనర్జీ ముందు నుంచే, ఒక అబండెన్స్ ఎనర్జీ అనమాట, ఒక అబండెంట్ లైఫ్ మీది స్టార్టింగ్ నుంచి. బట్ మీరు అసలు దేనికి పనికిరారు, అసలు మీకు ఏ టాలెంట్స్ లేవు, మీరు ఇల్లు వదిలి బయటకు వెళ్తే మీరు అసలు బ్రతకలేరు ఎక్కడా కూడా అన్నట్టుగా తనంతట తానే ఒక డెసిషన్ తీసుకుని మిమ్మల్ని ఇలా అనలైజ్ చేసి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవటం వల్ల తన లైఫ్ ఏం సెటిల్ అవ్వదు, థర్డ్ పార్టీని చేసుకుంటేనే లైఫ్ సెటిల్ అవుతుంది అని అనుకుని ఇలా ఇప్పుడు ప్రజెంట్ ఇలా డిప్రెషన్లో ఉండిపోయారు. బట్ అక్కడేం జరిగింది అంటే థర్డ్ పార్టీ మీ పర్సన్ని కాదని వేరే పర్సన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అంటే only for physical needs and ఇంకా మిగతావి ఫైనాన్షియల్ ఏవో చిన్న చిన్న అవసరాలు ఉంటాయి కదా, వాటి కోసం సెలెక్ట్ చేసుకోవడం అనేది జరిగింది. ఆ విషయం మీ పర్సన్ డైరెక్ట్గా చూడటం జరిగింది. బట్ ఏమి చేయలేని పరిస్థితి అనమాట అప్పుడు. ఎందుకంటే ఒక పక్క ఎలా ఫీల్ అయ్యారంటే మీ పర్సన్ ఈ విషయం నలుగురికి తెలిస్తే మీ పర్సన్ పరువు పోతుందని, ఎందుకంటే ఆ రిలేషన్ అందరికీ తెలుసు, వాళ్ళున్న ఏరియాలో అండ్ వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో అందరికీ తెలుసు ఆ రిలేషన్. కాబట్టి ఇప్పుడు తను తనని వదిలేశారు థర్డ్ పార్టీ వాళ్ళు అనుకుంటే అక్కడ చాలా సిగ్గుపడాల్సి వస్తుంది అని ఐసోలేషన్లోకి వెళ్ళిపోయారు కొన్నాళ్ళు. ఇప్పుడిప్పుడే బయటకు రావడం అనేది జరుగుతుంది. ఎవరికేం జవాబు చెప్పుకోవాలో తెలియట్లేదు. ఒక పక్క అందరు అడుగుతూ ఉంటారు, మీ మ్యారేజ్ ఎప్పుడు, మీ మ్యారేజ్ ఎప్పుడు, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా అడుగుతారు, ఎక్కడికైనా బయటికి వెళ్ళినా అడుగుతారు. సో అదంతా కవర్ చేసుకోవడం చాలా ప్రాబ్లం అయిపోయింది. సో అయినా కూడా తప్పట్లేదు ఈ పరిస్థితి మీ ప్రజె మీ ప్రజెంట్ పర్సన్కి. సో పాస్ట్ పర్సన్ అనుకుందాం. ఈ పాస్ట్ పర్సన్ అసలు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు ప్రజెంట్. అండ్ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే సిచ్యువేషన్ ఇక్కడ, మీ పర్సన్ని అటు థర్డ్ పార్టీకి థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మ్యారేజ్ అవ్వదు. అండ్ ఇంకొక విషయం, అటు మీ పర్సన్ ఇంకొకరిని మ్యారేజ్ చేసుకోలేని పరిస్థితి. ఇంకొకటి ఏంటంటే మీ థర్డ్ పార్టీ మీ పర్సన్కి ఉన్న థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పార్టీ ఇంకొకరితో రిలేషన్లో ఉన్నారు కాబట్టి అటు వెళ్ళి ఆ పర్సన్ని మ్యారేజ్ చేసుకోలేని పరిస్థితి. సో ఇప్పుడు ఎలా ఉంది అని అంటే ఎవరు ఎవరిని మ్యారేజ్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. సో అయినా కూడా వీళ్ళకి కాన్ఫిడెన్స్ ఏంటంటే థర్డ్ పార్టీకి మీ పర్సన్ పేరెంట్స్ అండ్ రిలేటివ్స్ వాళ్ళకి సపోర్టింగ్గా ఉన్నారు. సో థర్డ్ పార్టీ చాలా కాన్ఫిడెంట్గా ఉంది. ఏంటంటే థర్డ్ పార్టీ ఏమనుకుంటున్నారంటే తప్పకుండా మీ పర్సన్ని ఇచ్చి థర్డ్ పార్టీకి మ్యారేజ్ చేస్తారు. సో అంత కాన్ఫిడెన్స్ వచ్చింది అని అంటే వీళ్ళు ఇస్తున్న సపోర్ట్ అనమాట. సో ఏదేమైనా పరువు పోతుంది పరువు పోతుంది అన్న మాట ఒకటి చెప్పి మీ పర్సన్కి కొంతమందిలో కొంతమంది పర్సన్కి థర్డ్ పార్టీని ఇచ్చి ఎంగేజ్మెంట్ చేయడం అనేది జరిగింది. బట్ మీ పర్సన్ మ్యారేజ్ పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తున్నారు. ఎందుకు అని అంటే ఏదో ఒక ఛాన్స్ దొరుకుతుంది ఈ రిలేషన్ నుంచి బయటపడిపోవడానికి అని పోస్ట్పోన్ చేస్తూనే వచ్చారు. మ్యారేజ్ అవుతుందా లేదా అవుతుందా లేదా అన్న డైలమాలో అటు థర్డ్ పర్సన్ ఉన్నారు, థర్డ్ పార్టీ వాళ్ళు ఉన్నారు. అండ్ థర్డ్ పార్టీ చాలా క్లవర్ థర్డ్ పార్టీ. ఇక్కడ ఏంటంటే మ్యారేజ్ వైజ్ ఇటు మీ పర్సన్ని చేసుకుని మిగతా విషయాలకి వేరే పర్సన్ని యూజ్ చేసుకుంటున్నారు. ఇక్కడ మళ్ళీ ఈ థర్డ్ పార్టీ మైండ్ ఎలాంటిదంటే చాలా క్రూకెడ్ మైండ్ అనమాట. వాళ్ళు ఎలా ఉంటారంటే ప్రేమ పేరు చెప్పి లేకపోతే ఇంకేదో ఒకటి వాళ్ళకి చూపించి ఏదో ఒకటి అయి ఉండొచ్చు, అది వాళ్ళకి ఒక దేని మీద అట్రాక్షన్ చూపిస్తున్నారో వాళ్ళు దేని మీద ఏం చూసి అట్రాక్ట్ అవుతున్నారో అది చూపించి అది ఏదైనా అవ్వనివ్వండి వాళ్ళని యూజ్ చేసుకోవడం అలవాటు ఈ థర్డ్ పార్టీకి. అదొక చాలా కన్నింగ్ టైప్ ఆఫ్ పీపుల్ అనమాట వీళ్ళు. వాళ్ళు పనికిరారు అనుకున్నా కూడా వాళ్ళని వదలరు, వాళ్ళని ఏదో రకంగా యూజ్ చేసుకుంటూ ఉంటారు.
వెనకాల ఇలాంటి పనులన్నీ చేస్తున్నా కూడా పైకి ఏదో నలుగురిలో పరువుగా బతుకుతున్నాం మేము, మా మమ్మల్ని మా పరువు తీయొద్దు అన్నట్టుగా మీ పర్సన్ని తిడుతూ ఉంటారు మళ్ళీ. కానీ వెనకాల చేసేది ఇలాంటి పనులు వాళ్ళు. మీ పర్సన్కి అవన్నీ తెలిసాయి, ఇప్పుడు వన్ బై వన్ అన్నీ తెలుస్తున్నాయి. కానీ అవన్నీ తట్టుకోలేని స్థితిలో కూడా ఉన్నారు మీ పర్సన్. ఏదైతే అనుకున్నారో దానికి కంప్లీట్లీ ఆపోజిట్. మీ పర్సన్ మీ గురించి ఏమేమైతే అనుకున్నారో అవన్నీ మీ దగ్గర లేవు. అలాంటి చీప్ చీప్ ట్రిక్స్, ఇలాంటి చీప్ క్వాలిటీస్ ఇవన్నీ కూడా మీ దగ్గర అయితే లేవు, కలెక్టివ్ దగ్గర లేవు, థర్డ్ పార్టీకి ఉన్నాయి అని తెలుసుకున్నారు. సో ఇప్పుడు మీకు వాల్యూ ఎక్కువ ఇస్తున్నారు. మీరు దూరంగా ఉన్నా కూడా మీ పర్సన్ దృష్టిలో మీరు ఒక empress or emperor, prince, princess ఇలా ఆ రేంజ్లో కనిపిస్తున్నారు మీరు ఇప్పుడు. ఎందుకంటే మీరు చాలా ఇన్నోసెంట్, చాలా కైండ్ హార్టెడ్, అసలు మీకు కోపం అనేది రాదు. మీరు మిమ్మల్ని ఎంత బిట్రేయల్ చేసినా, ఎంత మిమ్మల్ని హర్ట్ చేసినా కూడా మీరు కనీసం మీరు ఏ ఎక్స్ప్రెషన్ చూపించలేదు మీ పర్సన్ దగ్గర. అంటే మీరు ఒక్క మాట కూడా తిట్టలేదు మీ పర్సన్ని. సో అందుకనే మీకు అంత వాల్యూ పెరిగింది అండ్ మీకు అంత వాల్యూ ఇప్పుడు ఇస్తున్నారు. నలుగురిలో కూడా మీకోసం చెప్తున్నారు ఇప్పుడు మిమ్మల్ని ఎలా మోసం చేశారో, మీ పర్సన్ ఎంత బాధ పెట్టారో ఇవన్నీ అందరి దగ్గర చెప్పి ఒక్కొక్కసారి ఏడుస్తున్నారు కూడా. అవతల వాళ్ళు ఎవరికైతే చెప్తున్నారో మీ పర్సన్ ఈ విషయాలన్నీ వాళ్ళు విని అంతా విన్న తర్వాత మీ పర్సన్ని తిట్టడం జరుగుతుంది అక్కడ. అలాంటి స్టార్ని ఎందుకు వదిలేసుకున్నావు, అలాంటి హై ప్రీస్టెస్ లాంటి మనిషిని వదిలేసుకున్నావు నువ్వు, చాలా నీకు చాలా కర్మ ఫేస్ చేయాల్సి వస్తుంది నువ్వు, అవన్నీ కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు. ఎవరైతే వింటున్నారో మీ పర్సన్ స్టోరీ అంతా, వాళ్ళ friends or close friends or close relatives ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మీ పర్సన్ని తిడుతున్నారు. ఎందుకు చేస్తున్నావు ఇట్లా, అసలు ఎందుకు చేసావు ఇట్లా, నిజంగా నీ ఫేట్ బాగలేకే ఇలాంటి రిలేషన్, థర్డ్ పార్టీ రిలేషన్లో పడ్డావు, నీ రాంగ్ చాయిస్ వల్లనే నువ్వు ఈ సిచ్యువేషన్లో ఉన్నావు ఈరోజు అని తెలుసు వాళ్ళందరూ కూడా తిట్టడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ కనీసం బిల్స్ కట్టలేని పరిస్థితి అండ్ మీ పర్సన్కి వీళ్ళు అప్పుల వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ డైలీ మీ పర్సన్ ఇంటికి రావడం, గట్టి గట్టిగా తిట్టడం, వెళ్ళడం ఇదే జరుగుతుంది. ఆ బిల్స్ అన్నీ ఎలా క్లియర్ చేయాలి అన్న బాధలో ఉన్నారు ఇప్పుడు మీ పర్సన్.
సో ఇలాంటి టైంలో మీరు ఇంకా గుర్తొస్తున్నారు. ఎందుకంటే పాస్ట్లో, రీసెంట్ పాస్ట్లో మీరు తనకి ఎంత ఫైనాన్షియల్ సపోర్టింగ్గా ఉన్నారో, ఫైనాన్షియల్గా చాలా ఫైనాన్షియల్ సపోర్ట్ అయితే ఇచ్చారు మీరు. ఎంత అడిగితే అంత అమౌంట్స్ ఇచ్చేవారు మీరు, ఎందుకు ఏంటి అని అడిగేవారు కాదు కనీసం. సో అలా మిమ్మల్ని ఒక ఏటీఎం కార్డులా కూడా వాడుకున్నారు మీ పర్సన్. ఒక ట్రెజర్ బాక్స్ అనమాట మీరు మీ పర్సన్కి. ఏం కావాలంటే అవి తీసుకోవచ్చు ఆ బాక్స్లో నుండి. సో మళ్ళీ పే బ్యాక్ చేయనవసరం లేదు అవన్నీ. అదే ఇంకొకరి దగ్గర తీసుకుంటే అవన్నీ మళ్ళీ క్లియర్ చేయాలి. సో ఏది కావాలన్నా డైరెక్ట్గా మీ దగ్గరికి వచ్చేస్తే మీ దగ్గర మీరు అడిగేస్తారు, ప్యాంపరింగ్ చేసేస్తారు, ఇది కావాలా అది కావాలా అని అన్నీ ఇచ్చేస్తూ ఉంటారు, ఇచ్చేసారు. అండ్ ఇప్పుడు మీరు కూడా బాధపడుతున్నారు, నేను అంత చేసినా కూడా నన్ను కనీసం ఒక మనిషిలా చూడలేదు, నా ఫీలింగ్స్ని పట్టించుకోలేదు అని ఇప్పుడు మీరు బాధపడుతున్నారు. మిమ్మల్ని అంతగా బాధ పెట్టినందుకు మీ పర్సన్ కూడా బాధపడుతున్నారు. సో అందుకే ఇప్పుడు మీ దగ్గరికి రావాలి, మీతో ఒక న్యూ లైఫ్ అయితే స్టార్ట్ చేయాలి, మ్యారేజ్, పిల్లలు, new house, own house, own vehicle ఇవన్నీ ఉండాలి, తనకంటూ ఒక ఫ్యామిలీ ఉండాలి అని ప్లాన్ చేసుకుంటున్నారు మీ పర్సన్. బట్ కొంతమంది విషయంలో ఆల్రెడీ it's too late అనమాట. మీ కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఈ కలెక్టివ్ లైఫ్లోకి ఆల్రెడీ ఇంకో పర్సన్ అయితే ఎంటర్ అవ్వడం జరిగింది. ఒక ఎంపరర్, మీరు ఒక ఎంపరర్ అయితే ఒక ఎంప్రెస్ ఎంటర్ అవ్వడం జరిగింది. మీరు ఒక ఎంప్రెస్ అయితే ఇంకొక ఎంపరర్ మీ లైఫ్లోకి రావడం అనేది జరిగింది. And this person will be your future spouse అనమాట. సో ఎవరైతే ఈ ఈ సిచ్యువేషన్లోకి వచ్చేసారో, సెకండ్ పర్సన్తో లైఫ్ స్టార్ట్ చేసేసారో, వాళ్ళు మీ పాస్ట్ పర్సన్ వచ్చి మిమ్మల్ని ఎంత అడిగినా కూడా మీరు ఒప్పుకునే స్టేజ్లో లేరు. ఎందుకంటే మీరు అంతగా బాధపడ్డారు. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఈ సెకండ్ పర్సన్ ఎవరైతే మీ లైఫ్లోకి వచ్చారో మిమ్మల్ని ఒక హై ప్రీస్టెస్ ఎనర్జీ ఏదైతే ఉందో మీకు, ఒక ఎంప్రెస్ are emperor energy ఏదైతే ఉన్నదో మీకు, ఆ ఎనర్జీని వాళ్ళు వెంటనే అబ్జర్వ్ చేయగలిగారు. సో మీకు చాలా వాల్యూ అయితే ఇస్తారు, ఇస్తున్నారు ఆల్రెడీ. మిమ్మల్ని ఒక్క నిమిషం కూడా వదలకుండా మీ సిచ్యువేషన్ ఎలా ఉంది, అసలు మీరు ఏం చేస్తున్నారు ప్రతి నిమిషం అని ప్రతి నిమిషం మీకు మెసేజ్ చేయటం కానీ, లేదా తరచూ కాల్స్ చేసి మీరు ఎలా ఉన్నారని కనుక్కోవడం ఇవన్నీ చేస్తున్నారు. బట్ మీ పర్సన్ రీసెంట్ పాస్ట్లో ఏదైతే మీరు కలిసి ఉన్నప్పుడు కూడా ఎప్పుడూ ఇలా మీకోసం అయితే ఆలోచించలేదు. సో ఇవన్నీ గుర్తొస్తున్నాయి మీకు. మీరు కూడా మీ పాస్ట్ పర్సన్కి అండ్ ప్రజెంట్ పర్సన్కి కంపేర్ చేసి చూసుకుని మీరు కూడా ఇప్పుడు చాలా బాధపడుతున్నారు. అండ్ మీకున్న వాల్యూస్ ఏంటో మీరు తెలుసుకున్నారు. మీకు ఇప్పుడు తెలుస్తుంది మీకున్న వాల్యూస్ ఏంటి అనేది. మీకు తెలిసిన తర్వాత మీరు కూడా రాంగ్ స్టెప్ వేశారని మీకు అర్థమవుతుంది. అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చే వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ దగ్గరే మీరు రిలేషన్ పెట్టుకోవాలి ఎప్పుడు కూడా. లేదు అనుకుంటే చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది. సో అదే అన్నమాట మీ లైఫ్లో జరిగింది ప్రజెంట్, కలెక్టివ్ లైఫ్లో జరిగింది ప్రజెంట్ ఇదన్నమాట. ఇక్కడ చాలామంది ఏజ్లో డిఫరెన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, డిఫరెన్స్ ఏజ్ డిఫరెన్స్ ఎక్కువ ఉంది and caste, religion, status, profession ఇలాంటి డిఫరెన్సెస్ చాలా కనిపిస్తున్నాయి. సో అవన్నీ మీరు కన్సిడర్ చేయకుండా మీరు ఒక రాంగ్ స్టెప్ వేయటం వల్ల మీకు వచ్చిన ప్రాబ్లం అన్నమాట ఇది. సో అందుకే పాత రోజుల్లో అంటే చాలా మన గ్రాండ్ పేరెంట్స్ టైంలో మ్యారేజ్ చేయాలి అంటే చాలా అబ్జర్వ్ చేసేవారు. అటు ఫ్యామిలీస్ ఒక ఏడు తరాల వరకు చూసేవారని చెప్పేవారు మనకి. అంటే వాళ్ళ నేచర్ ఎలాంటిది, అసలు వాళ్ళు ఏమేం ప్రొఫెషన్స్ చేశారు, ఫ్యామిలీ లైఫ్ ఎలా లీడ్ చేశారు, రిలేషన్షిప్స్ ఎలా మెయింటైన్ చేశారు, ఇవన్నీ చూసి మ్యారేజ్ చేసేవారు అప్పట్లో. సో అప్పట్లో ఇన్ని స్టోరీస్ లేవు మనకి, ఇన్ని రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ అసలు లేనే లేవు, ఆర్గ్యుమెంట్స్ లేవు, కనీసం అట్లీస్ట్ ఒక ఆర్గ్యుమెంట్ కూడా లేదు. పొద్దున్న లేచినప్పటి నుంచి వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఫ్రెండ్స్లా ఉండేవారు. బట్ ఇప్పుడు అలాంటి రిలేషన్షిప్స్ కనపడడం చాలా రేర్ అయిపోయింది. ప్రతి ఫ్యామిలీలో గొడవలు, ప్రతి ఫ్యామిలీలో, ఇంకా వాళ్ళ ఫ్యామిలీ లేదు వీళ్ళ ఫ్యామిలీ లేదు, ఎలాంటి ఫ్యామిలీ అయినా గొడవలు లేని ఫ్యామిలీ అంటూ లేదు ఈ రోజుల్లో. ఎందుకంటే చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి ఆ రిలేషన్షిప్స్ కూడా. బాండింగ్ అనేది దానికి ఒక వాల్యూ లేదు. ఎవరు నచ్చితే వాళ్ళు, మాకు నచ్చితే చేసుకుంటాం లేకపోతే లేదు అన్నట్టుగా అయిపోయారు. అందుకే ఇలాంటి ప్రాబ్లమ్స్ రైజ్ అవుతున్నాయి.
సో ఇక్కడ రాశుల విషయానికి వస్తే మనకి మిథున రాశి, తులారాశి, కుంభరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి అండ్ మకర రాశి, మేషరాశి, సింహరాశి. టోటల్గా నాకు తెలిసి ఇక్కడ పన్నెండు రాశులు కనిపిస్తున్నాయి నాకైతే. And lucky number three. And alphabets చెప్పడం మానేశానండి నేను, ఎందుకంటే అవి జనరల్గా చెప్పిన వేస్ట్ అనమాట. ఎందుకంటే జనరల్గా అవి మీకు పనికిరావు. ఇలాంటి జనరల్ రీడింగ్స్లో ఆల్ఫాబెట్స్ చెప్తే అవి పెద్దగా వర్కౌట్ అవ్వవు, చెప్పినా ఒకటే చెప్పకపోయినా ఒకటే. సో ఇక్కడ ఈ రీడింగ్ మీకు thirty to forty percent resonate అయినా మీకు ఇది మీ రీడింగే. మీకు రెజనేట్ అయిన పాయింట్స్ని తీసుకోండి, లేనివి వదిలేసేయండి. సో రీడింగ్ని ఇంతటితో ఆపేస్తున్నానండి. Personal readings, reunion remedies, crystals, gem stones, రుద్రాక్షలు ఏం కావాలనుకున్నా నా వాట్సాప్ నంబర్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. ఆ వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. మెసేజ్ కానీ కాల్స్ కానీ చేసి నా దగ్గర డీటెయిల్స్ తీసుకోవచ్చు మీరు. సో వీడియో కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Six of wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.